ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనకి ఎవరైనా గుర్తొస్తే చాలు జేబులోంచి ఫోన్ తీసి మెసేజ్ చేసో కాల్ చేసో ఒక్క నిమిషం మాట్లాడేస్తాం. ఒక్కోసారి ఫోన్లోనే గొడవ పడతాం, మళ్ళీ నిమిషంలో కలిసిపోతాం. కానీ ఒకప్పుడు పరిస్థితి వేరు కదా. అప్పట్లో ఒక రాజసం ఉండేది, అదే ఉత్తరాల కాలం. ఆ రోజుల్లో ఒక ఉత్తరం కోసం జనం నెలల తరబడి కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవాళ్ళు. ఆ కాగితం మీద రాసిన అక్షరాలు చదువుతూ ఉంటే అవతల మనిషి మన పక్కన కూర్చుని మాట్లాడుతున్నట్లే అనిపించేది. ఆ ఉత్తరం చదువుతూ ఎంతోమంది నవ్వుకునేవాళ్ళు, మరి కొంతమంది కన్నీళ్లు పెట్టుకునేవాళ్ళు. ఆ వెయిటింగ్లో కూడా ఒక తెలియని కిక్ ఉండేది. సరిగ్గా అలాంటి ఒక అద్భుతమైన ఎమోషన్ని, ఆ తపనని కళ్ళకు కట్టినట్టు చూపించే ఒక బ్యూటిఫుల్ మరాఠీ సినిమానే ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ సినిమా ఉత్తరాల గురించి మాత్రమే కాదు, ఆ ఉత్తరాల వెనక ఉండే మనుషుల సుఖదుఖాల గురించి. మహారాష్ట్రంలోని ఒక చిన్న పల్లెటూరును చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి అలోక్ అనే ఒక వ్యక్తి పరిచయం అవుతాడు. అలోక్ వృత్తిరీత్యా ఒక పోస్ట్ మ్యాన్. ఊరూరు తిరిగి మనుషులకు ఉత్తరాలు చేరవేయడమే అతని పని. తర్వాత ఇంట్లో చూస్తే అలోక్ భార్య జయ ఉంటుంది. ఆమె ఇప్పుడు ప్రెగ్నెంట్. పుట్టబోయే బిడ్డ గురించి ఆ దంపతులిద్దరూ చాలా సంతోషంగా ఎన్నో కలలు కంటూ ఉంటారు. అయితే ఇక్కడే జయకి ఒక చిన్న వింత అలవాటు ఉంటుంది. అలోకు బట్వాడా చేయడానికి ఇంటికి తెచ్చిన ఉత్తరాలని ఆమె ఓపెన్ చేసి ఆసక్తిగా చదువుతూ ఉండేది. కానీ ఈ విషయం అలోక్కి అసలు నచ్చదు. ఎవరికి వచ్చిన లెటర్ వాళ్ళే చదవాలి తప్ప మధ్యలో మనం చదవడం పద్ధతి కాదు అని అలోక్ వాదిస్తాడు. దానికి జయ కూడా తగ్గదు. అవి పదాలు మాత్రమే కాదు, అందులో మనుషుల భావాలు, కష్టాలు, సంతోషాలు దాగుంటాయి అని చాలా ఎమోషనల్గా సమాధానమిస్తుంది. ఇలా వీళ్ళ సంసారం సాగుతూ ఉంటుంది. తర్వాత అదే ఊళ్ళో కట్టెలమ్ముకుని బ్రతికే బికాజీ అనే ఒక పెద్ద ఆయనకి ఒక ఉత్తరం వస్తుంది. పాపం ఆయనకి చదవటం రాదు. అందుకే ఆ లెటర్ చదివి పెట్టమని మన అలోక్ని అడుగుతాడు. అలోక్ ఆ లెటర్ ఓపెన్ చేసి చదవటం మొదలు పెడతాడు. అది రాసింది బికాజీ పెద్ద కొడుకు తాత్యా. ఆ లెటర్లో ఉన్న అసలు విషయం ఏమిటంటే, బికాజీ చిన్న కొడుక్కి కొడుకు పుట్టాడంట. అంటే మనోడు ఇప్పుడు అఫీషియల్గా తాత అయిపోయాడనమాట. ఆ వార్త వినగానే బికాజీ ఆనందానికి అవధులుండవు. వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకుంటున్నారంట. అందరూ క్షేమమే అని రాసుంటుంది. ఆ లెటర్ చదివిన తర్వాత బికాజీ దాన్ని మళ్ళీ మళ్ళీ అటు ఇటు తిప్పి మురిపెంగా చూసుకుంటూ ఉంటాడు. ఇక్కడే మనకి ఆ పోస్ట్ మ్యాన్ భార్య జయ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఉత్తరాల్లో ఉండేవి అక్షరాలు కాదు, అవి మనుషుల భావాలు అని. నిజమే కదా. అదే మిల్లులో శివరామ్ అని ఇంకొక వర్కర్ ఉంటాడు. అతనికి బికాజీ అంటే చాలా గౌరవం. ఆ లెటర్ని ఇంకోసారి చదివించుకుని విందామని బికాజీ ఒక పిల్లాన్ని పిలిపిస్తాడు. కానీ టైం అయిపోయిందని వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. అయినా సరే బికాజీ సంతోషం మాత్రం తగ్గదు. ఇప్పుడు బికాజీ మనసులో ఒక ఆలోచన, ఇక చాలు, జీవితం మొత్తం ఈ మిల్లులోనే గడిచిపోయింది. 10 ఏళ్ళ నుంచి కష్టపడి సంపాదించిన డబ్బంతా ఇంటికి పంపిస్తే కొడుకులు ఇల్లు కట్టుకున్నారు, పొలాలు కొన్నారు, ఎడ్లను కూడా కొనుక్కున్నారు. సో ఇప్పుడు రెస్ట్ తీసుకుని ఇంటికి వెళ్ళి ఆ మనవడితో ఆడుకోవాలని బికాజీ డిసైడ్ అయిపోతాడు. అంతేకాదు, తన మనవడి కోసం బహుమతిగా చెక్కతో ఒక అందమైన మాస్క్ లాంటి బొమ్మను కూడా రెడీ చేస్తాడు. తన పని అయిపోయింది కాబట్టి లెక్కలు తేల్చేస్తే ఇంటికి వెళ్ళిపోదామని మిల్లు ఓనర్ని అడుగుతాడు. ఇక్కడే కథలో అసలు విలన్ ఎంటర్ అయిపోతాడు.
అతనే ఆ మిల్లు ఓనర్. అందరూ అతన్ని సేఠ్జీ అని పిలుస్తూ ఉంటారు. మనిషి మహా జిత్తులు మరి, కనీసం జాలి దయ ఏమీ ఉండవు. బికాజీ తన జీతం లెక్కలు అడిగినప్పుడల్లా ఇప్పుడు కాదు రేపురా ఎల్లుండ్రా అని తిప్పిస్తూ ఉంటాడు. చివరికి ఒకరోజు బికాజీని పిలిచి అతని నెత్తి మీద పిడుగు లాంటి వార్త ఒకటి చెప్తాడు. నువ్వు నాకు 1000 రూపాయలు బాకీ ఉన్నావు, ఆ అప్పు తీర్చి కానీ ఇక్కడ నుంచి నువ్వు కదలడానికి వీల్లేదని హుకుం జారీ చేస్తాడు. నిజానికి బికాజీ ఎప్పుడో అత్యవసరమైతే ఒక 100 రూపాయలు మాత్రమే అప్పు తీసుకుని ఉంటాడు. కానీ ఈ సేటుగాడేమో దానికి వడ్డీల మీద వడ్డీలు వేసి బికాజీ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని ఆ 100కి ఇంకొక 0 యాడ్ చేసి 1000 అంటాడు. పాపం బికాజీకి చదువు రాదు కదా, ఎలా తిరగబడాలో కూడా తెలియదు. బికాజీకి మొత్తం అర్థమైపోతుంది, తన మిగిలిన జీవితం మొత్తం ఇక్కడ ఊడిగం చేసిన ఆ అప్పు తీరదు అని. ఇన్ని రోజులు ఇంటికి వెళ్ళాలని కన్న కలలన్నీ కూడా ఆవిరైపోతాయి. అలా దిక్కు తోచని స్థితిలో ఉన్న బికాజీ దగ్గరికి శివరాం వస్తాడు. వచ్చి ఒక సలహా ఇస్తాడు. తాత, నువ్వు మీ కొడుకులకి బాగా ఆస్తులు కూడబెట్టావు కదా, వాళ్ళకి ఒక ఉత్తరం రాయి, ఈ 1000 రూపాయలు వాళ్ళు పంపిస్తే సరిపోద్ది అని ధైర్యం చెప్తాడు. సరే అని చెప్పి శివరాం ఇచ్చిన ఐడియాతో బికాజీ తన కొడుకులకి లెటర్ రాస్తాడు. కొద్ది రోజులకే రిప్లై కూడా వస్తుంది. ఆశగా లెటర్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు ఉండవు, సాకులు మాత్రమే ఉంటాయి. నాన్న, గుడి ఖర్చులు ఎక్కువైపోయాయి, పంట సరిగ్గా పండట్లేదు, కొత్త ఎద్దులు కొన్నాం, ఈసారికి అడ్జస్ట్ అయిపో, వచ్చే ఏడాది చూద్దాం అని చేతులు దులిపేసుకుంటారు. అది చదివి బికాజీ గుండె బరువెక్కిపోతుంది. కానీ తండ్రి కదా, పాపం వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయేమోలే అని తనను తానే సర్ది చెప్పుకుంటాడు. సో వేరే దారి లేక ఆ ముసలి వయసులో కట్టెలు కొట్టి ఆ అప్పు తీర్చేస్తా అని బికాజీ డిసైడ్ అయిపోతాడు. కానీ వయసు మీద పడిపోయింది కదా, కళ్ళు మసకబారుతూ ఉంటాయి, కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. అయినా సరే రక్తం చిందించి పనిచేస్తూ ఉంటాడు. కొన్ని రోజులు కష్టపడి ఆ డబ్బులు పట్టుకుని సేటు దగ్గరికి వెళ్తే ఆ రాక్షసుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఇన్నాళ్ళు చేసిన పని పాత బాకీ వడ్డీ సరిపోయింది, అసలు 1000 అలాగే ఉందని బాంబు పేలుస్తాడు. పాపం బికాజీ అమాయకుడు, నిజాయితీపరుడు, ఎవరిని మోసం చేసి ఎరుగడు కాబట్టి సేటు చెప్పే అబద్ధాన్ని కూడా నిజమే అని నమ్మేస్తాడు. ఇక తన వల్ల కాదని అర్థమైపోతుంది. మనిషి ఎప్పుడైతే పూర్తిగా ఓడిపోతాడో అప్పుడే దేవుడు గుర్తొస్తాడు. బికాజీకు కూడా ఆ పరమాత్ముడే దిక్కు అనిపిస్తుంది. ఇంతలో శివరాం వచ్చి, తాత, ఈ సేటుగాడేమో నిన్ను వదలడు, రాత్రికి రాత్రి ఇక్కడి నుంచి పారిపో అని సలహా ఇస్తాడు. శివరాంకి బికాజీ అంటే తండ్రి లాంటి ప్రేమ. కానీ బికాజీ ఒప్పుకోడు. నేను బతికినంతకాలం కష్టపడే తిన్నాను, అప్పు ఎగ్గొట్టి పారిపోను అని తెగేసి చెప్పేస్తాడు. ఆ నమ్మకంతోనే సాక్షాత్తు ఆ దేవుడికే ఒక ఉత్తరం రాస్తాడు. మిల్లులో అందరూ కూడా ఇది చూసి నవ్వుతారు. వీడికి పిచ్చి పట్టింది, దేవుడికి లెటర్ రాస్తున్నాడు అని సేటు ఎగతాళి చేస్తాడు. కానీ బికాజీకి మాత్రం ఆ లెటర్ ఖచ్చితంగా దేవుడికి చేరుతుందనే నమ్మకం ఉంటుంది. తర్వాత సీన్ కట్ చేస్తే ఆ లెటర్ మన పోస్ట్ మ్యాన్ అలోక్ చేతికి వస్తుంది. అలోక్ దాన్ని ఇంటికి తెస్తే జయ చదువుతుంది. దేవుడా, నేను ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదు, నాకు ఒక 1000 రూపాయలు ఇవ్వు, నేను ఇంటికి పోవాలి, నువ్వే నా చివరి దిక్కు అని రాసుంటుంది.
అలోక్ అది చూసి వీడెవడో పిచ్చోల్లా ఉన్నాడు, దేవుడికి అడ్రస్ ఉంటుందా అని నవ్వుతాడు. కానీ జయకి మాత్రం కన్నీళ్లు ఆగవు. ఒక మనిషి ఇంత అమాయకంగా రాశాడంటే అతని కష్టం ఎంత పెద్దదో ఆలోచించు అని మందలిస్తుంది. అంతేకాదు, తన పుట్టబోయే బిడ్డ కోసం ఒక్కొక్క రూపాయి కూడబెట్టి దాచుకున్న డబ్బుల సంచిని తెచ్చి అలోక్ చేతిలో పెడుతుంది. అందులో 700 రూపాయలు ఉంటాయి. ఆ ముసలాయనకి ఈ డబ్బు చాలా అవసరం, మనిషి రూపంలో దేవుడు సహాయం చేస్తాడు అనుకో అని ఆ డబ్బుని బికాజీకి ఇవ్వమని చెప్తుంది. నిజంగా చాలా గ్రేట్ కదా. ఇక్కడ భార్య మాటలకి అలోక్ కదిలిపోతాడు. తర్వాత మరుసటి రోజు అలోకి మిల్లుకు వెళ్ళి, తాత నీకు మనీ ఆర్డర్ వచ్చింది అని ఆ డబ్బులు ఇస్తాడు. అది చూడగానే బికాజీ కళ్ళల్లో వెలుగు చూడాలి. చూసారా, నా దేవుడు నన్ను మోసం చేయలేదు అని ఆనందపడతాడు. మిల్లులో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఆ డబ్బు తీసుకెళ్లి గర్వంగా సేట్ మొహాన కొడతాడు. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏమిటంటే, సేట్ ఆ డబ్బులు లెక్కబెట్టి, రేయ్ ఇందులో 700 మాత్రమే ఉన్నాయి, నీ దేవుడు కూడా నిన్ను మోసం చేశాడు, ఇంకా 300 బాకీ ఉన్నావు అంటాడు. అప్పుడు బికాజీ ఏమంటాడు తెలుసా? ఆ అమాయకపు సమాధానం వింటే మీ మైండ్ బ్లాక్ అయిపోతుంది. చచా, దేవుడు మోసం చేయడు, బహుశా ఏదో లెక్క పొరపాటు జరిగి ఉంటుందిలే అని సర్ది చెప్పుకుంటాడు. మిగిలిన ఆ 300 కోసం మళ్ళీ కట్టెలు కొట్టి అప్పు తీరుస్తానని మాట ఇస్తాడు. ఆ ముసలి ప్రాణం మళ్ళీ కష్టపడటానికి సిద్ధమవుతుంది. తర్వాత రోజులు గడిచిపోతూ ఉంటాయి. బికాజీ శరీరం సహకరించకపోయినా కూడా మనసులో ఉన్న పట్టుదలతో కట్టెలు కొడుతూనే ఉంటాడు. ఎట్టకేలకు అప్పు తీరే రోజు రానే వస్తుంది. చివరి రోజు పని చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా అతను ఏదో తేడా అనిపిస్తుంది. ఊపిరి ఆడటం కష్టమైపోతుంది. తన టైం అయిపోయిందని బికాజీకి అర్థమైపోతుంది. మెల్లిగా వెళ్ళి ఆ కట్టెల మోపు మీద పడతాడు. తన మనవడి కోసం చాలా ప్రేమగా తయారు చేసిన ఆ చెక్క ముఖం, అంటే ఆ మాస్క్ ఉంది కదా, దాన్ని గట్టిగా గుండెలకు హత్తుకుంటాడు. ఇంటికి వెళ్ళాలి, మనవణ్ణి చూడాలి అన్న ఆశని గుండెల్లోనే దాచుకుని ఆ కట్టెల మీదే బికాజీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. ఒక నిజాయితీ గల మనిషి కథ అలా ముగిసిపోతుంది. తర్వాత సీన్ కట్ చేస్తే మరుసటి రోజు అలోకు డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తాడు. ఇంట్లో ఒక శుభవార్త ఉంటుంది. జయ 12 బిడ్డకి జన్మనిస్తుంది. కానీ అలోక్ మొహంలో ఆనందం కనిపించదు. జయ ఆతృతగా, ఏమండి ఆ తాత ఇంటికి వెళ్ళిపోయాడా అని అడుగుతుంది. దానికి అలోక్ కన్నీళ్ళు ఆపుకుంటూ, అవును జయ, వెళ్ళిపోయాడు, కానీ వాళ్ళ ఇంటికి కాదు, శాశ్వతంగా తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయాడు అని చెప్తాడు. ఆ మాట వినగానే జయ సంతోషం ఒక్కసారిగా ఆవిరైపోతుంది. తర్వాత ఇక్కడ ఈ స్టోరీలో గుండెలు పిండేసే ట్విస్ట్ రివీల్ అయిపోతుంది. బికాజీ చనిపోయే ముందు దేవుడికి చివరిగా ఒక లెటర్ రాసి ఉంటాడు. అలోక్ చేతిలో ఇప్పుడు ఆ లేఖనే ఉంటుంది. అందులో ఏం రాసిందో తెలుసా? దేవుడా, నా కష్టాన్ని చూసి డబ్బులు పంపించినందుకు చాలా thanks. కానీ ఈ లోకం చాలా చెడ్డది స్వామి. నువ్వు నాకు 1000 రూపాయలే పంపి ఉంటావు, కానీ ఆ పోస్ట్ మ్యాన్ గాడు ఉన్నాడే, వాడు మధ్యలో 300 కొట్టేసి నాకు 700 మాత్రమే ఇచ్చాడు. అందుకే నేను ఇంటికి రాలేకపోయాను. అయినా పర్వాలేదులే, వాడిని క్షమించేసేయ్ అని రాసి ఉంటుంది. మైండ్ బ్లాక్ అసలు. పాపం అలోకు జయ తమ సొంత డబ్బులు ఇచ్చి సహాయం చేస్తే చివరికి ఆ తాత దృష్టిలో అలోకు దొంగగా మిగిలిపోతాడు.
ఆ మాటలు చదివి అలోక్ జయ కుమిలిపోతారు. ఇంకొక 300 రూపాయలు ఉంటే ఇచ్చేవాళ్ళం కదా, అనవసరంగా దొంగ అనే నిందపడ్డామే అని జయ బాధపడుతుంది. మంచితనానికి దొరికిన విచిత్రమైన ప్రతిఫలం ఇది. తర్వాత కట్ చేస్తూ కొన్ని సంవత్సరాలు గడిచిపోతే అలోక్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఒక అందమైన హిల్ స్టేషన్లో పోస్టింగ్ పడుతుంది. ప్లేస్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అలోక్కి మాత్రం ఏదో వెలితి. ఎందుకంటే జయ రెండోసారి ప్రెగ్నెంట్ అవడంతో వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు అలోక్కి జయ చెప్పిన మాటలు బాగా అర్థమవుతుంది. ఉత్తరాలంటే కేవలం కాగితాలు కాదు, అవి మనుషుల ప్రాణాలు అని. తర్వాత అలోక్ తన డ్యూటీలో భాగంగా అడ్రస్ లేని లేదా డెలివరీ అవ్వని లెటర్స్ని మంటల్లో వేసి కాల్ చేస్తూ ఉంటాడు. అలా కాల్ చేస్తూ ఉన్నప్పుడు అతని కళ్ళు ఒక పేరు మీద పడతాయి, లీసా కాంబ్లే. ఈ అమ్మాయి జేమ్స్ కాంబ్లే అనే వ్యక్తికి ఒకటి కాదు రెండు కాదు కుప్పలు తెప్పలుగా ఉత్తరాలు రాసి ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటంటే జేమ్స్ నుంచి ఒక్క రిప్లై కూడా వచ్చి ఉండదు. పాపం తండ్రి కోసం కూతురు ఎంతలా ఎదురు చూస్తూ ఉందో అని అలోక్ మనసులో అనుకుంటాడు. ఆ హిల్ స్టేషన్లో ఒక పాత గర్ల్స్ హాస్టల్ కూడా ఉంటుంది. అలోక్ రెగ్యులర్గా అక్కడికి లెటర్స్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు హాస్టల్ గేట్ దగ్గర ఒక వ్యక్తి యూనిఫామ్లో నిలబడి ఉంటాడు. అతనే జేమ్స్ కాంబ్లే. అతను అలోక్ను పిలిచి, బ్రదర్, నేను లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, దయచేసి ఈ లెటర్ నా కూతురు లీసాకి ఇస్తావా అని రిక్వెస్ట్ చేస్తాడు. అలోక్ మొదట లెటర్ బాక్స్లో వేయండి సార్, రూల్స్ ఒప్పుకోవు అంటాడు. కానీ జేమ్స్ కళ్ళల్లో ఏదో తెలియని బాధ. నేను ఒక సోల్జర్ని, బర్మా బోర్డర్లో ఉంటాను, ఎప్పుడో కానీ సెలవు కుదరదు, ఈరోజే వచ్చాను, ఈరోజే వెళ్ళిపోవాలి, ప్లీజ్ హెల్ప్ చెయ్యి అని బ్రతిమలాడతాడు. ఒక సైనికుడి మీద గౌరవంతో అలోక్ సరే అంటాడు. తర్వాత అలోక్ లోపలికి వెళ్ళి హాస్టల్ వార్డెన్ని కలుస్తాడు. జేమ్స్ కాంబ్లే వచ్చాడు, వాళ్ళ అమ్మాయి లీసాకి ఈ లెటర్ ఇవ్వాలి అని చెప్తాడు. వార్డెన్కి ఏం అర్థం కాదు. లీసానా, ఆ పేరుతో ఇక్కడ ఎవరూ లేరే అంటుంది. రికార్డ్స్ తీసి వెతికితే అలోక్కి ఫ్యూజులు ఎగిరిపోయే నిజం ఒకటి తెలుస్తుంది. లిసా కాంబ్లే అనే అమ్మాయి ఆ స్కూల్లో చదివింది నిజమే, కానీ ఇప్పుడు కాదు, ఎప్పుడో 1942లో, అంటే దాదాపు 20 ఏళ్ల క్రితం. అలోక్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అదేంటి, బయట వాళ్ళ నాన్న వెయిట్ చేస్తున్నాడు కదా అని పరిగెత్తుకుంటూ గేటు దగ్గరికి వస్తాడు. కానీ అక్కడ చూస్తే మంచం తప్ప ఎవరూ ఉండరు. జేమ్స్ మాయమైపోయి ఉంటాడు. తర్వాత మరుసటి రోజు అలోక్ ఆ దారిలో వెళ్తూ ఉంటే కొండ మీద జేమ్స్ మళ్ళీ కనిపిస్తాడు. అలోక్కి లోపల భయం వేస్తున్నా కూడా ఏదో తెలియని ఆకర్షణ వల్ల దగ్గరికి వెళ్తాడు. అప్పుడు జేమ్స్ తన విషాద గాథని వివరిస్తాడు. నా భార్య లీసా పుట్టించగానే చనిపోయింది. నాకు వెంటనే వరల్డ్ వార్ 2కి పిలుపు వచ్చింది. గత్యంతరం లేక పసిబిడ్డని హాస్టల్లో చేర్పించి యుద్ధానికి వెళ్ళిపోయాను. బర్మా అంటే మయన్మార్ అడవుల్లో చావుతో పోరాడాను. నా కూతురిని చూడాలని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికాను. ఎట్టకేలకు సెలవులు దొరికాయి, బస్సులో వస్తున్నాను. నా కూతురు ఉన్న స్కూల్ కూడా కనపడింది. ఇంకో 5 నిమిషాల్లో దిగుతాను అనగా బస్సు లోయలో పడిపోయింది. నాతో పాటు 34 మంది సైనికులు అక్కడికక్కడే చనిపోయాం అంటాడు. అది చెప్తున్నప్పుడు అలోక్కి మొత్తం అర్థమైపోతుంది. తన ముందు ఉన్నది మనిషి కాదు, కూతురు మీద ప్రేమతో ఆగిపోయిన ఒక ఆత్మ అని. అలోక్, నా కూతురు ఇంకా నా కోసం ఎదురు చూస్తూ ఉంది, దయచేసి నా సందేశాన్ని ఆమెకి అందించండి అని ఆ ఆత్మ వేడుకుంటూ ఉంటుంది.
ఆ తండ్రి ఆవేదన చూసి అలోకు కదిలిపోతాడు. ఎలాగైనా లీసాని వెతకాలని ఫిక్స్ అయిపోతాడు. రికార్డ్స్, పాత అడ్రస్లు పట్టుకుని సిటీ మొత్తం జల్లెడ పడతాడు. చివరికి ఒక చీకటి సందులో జోదం, మందు నడిపి ఒక క్లబ్లో లీసా ఆచూకీ దొరుకుతుంది. అలోక్ అక్కడికి వెళ్తాడు. అక్కడ గోడ మీద ఒక చెక్క ముఖం, అంటే ఆ మాస్క్ వేలాడుతూ ఉంటుంది. మీకు గుర్తుంది కదా, ఫస్ట్ స్టోరీలో బికాజీ తాత తన మనవడి కోసం వేసిన మాస్క్ అదే. అక్కడికి అది ఎలా వచ్చిందని అడిగితే ఎవరో తాగుబోతు ఏదో 300 అప్పు కోసం దీన్ని తాకట్టు పెట్టి పోయాడు అని లీసా చెప్తుంది. చూసారా విధి ఎంత విచిత్రమో. బికాజీ ఏ 300 కోసమైతే ప్రాణం వదిలేశాడో ఆ 300 విలువ ఈ మాస్క్ రూపంలో ఇక్కడికి చేరింది. తర్వాత అలోక్ నెమ్మదిగా లీసా దగ్గరికి వెళ్ళి మాటలు కలుపుతాడు. నేను మీ నాన్నని కలిశాను అని చెప్తాడు. ఆ ప్లేసు అలాంటిది కాబట్టి లీసా నవ్వుతూ ఓహో కొత్తగా ట్రై చేస్తున్నావా అన్నట్టు వెటకారంగా చూస్తుంది. కానీ ఎప్పుడైతే Alok James Kamble, Burma border, ఆ యాక్సిడెంట్ గురించి మాట్లాడతాడో లీసా మొహంలో నవ్వు మాయమైపోతుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు సుడిగుండాల్లా తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆమె రాసిన ఏ ఒక్క ఉత్తరం కూడా వెనక్కి రాలేదు, రీప్లే కూడా రాలేదు. ఇక్కడే సీన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. అలోక్ ఏమనుకుంటాడంటే నీ నాన్న ఆత్మ ఇంకా నిన్ను ప్రేమిస్తుంది అని చెప్తే ఆమె సంతోషపడుతుంది అనుకుంటాడు. కానీ లీసా కోపంతో ఊగిపోతుంది. నువ్వు పోస్ట్ మ్యాన్వి కాదు, ఒక అరిష్టానివి అని తిడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు నాన్న ఎక్కడో ఒక చోట బ్రతికే ఉన్నారులే అన్న ఒక చిన్న ఆశతో ఆమె బ్రతుకుతూ ఉంటుంది. అలోక్ ఆ నిజం చెప్పి ఆ ఆశను కూడా చంపేశాడు. నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని ఆమె అలోక్ని గెంటేస్తుంది. పాపం నిజం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది కదా. అలా ఆ హిల్ స్టేషన్లోని కథ ఒక విషాదంతో ముగుస్తుంది. తర్వాత కట్ చేస్తే మనం మూడో కథలోకి ఎంటర్ అవుతాం. కొన్నేళ్ళు గడిచిపోతాయి. అలోక్కి మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈసారి ఇంకొక కొత్త పల్లెటూరు అనమాట. అలోక్ లైఫ్లో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అతనికి ఇద్దరు పిల్లలు. భార్య జయ ఇప్పుడు గృహిణి మాత్రమే కాదు, అలోక్ చెప్పే వింత అనుభవాలు కథలుగా రాస్తూ ఉంటుంది. లైఫ్ స్మూత్గా వెళ్తున్న టైంలో అలోక్ వెనుక ఒక కొత్త పాత్ర పడటం మొదలవుతుంది. అలోక్ ఆ ఊర్లో లెటర్స్ ఇవ్వడానికి వెళ్తున్న ప్రతిసారి ఒక ఆవిడ పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఆమె పేరు గుల్జర్. ఎర్రటి ఎండలో కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా చెమటలు కక్కుతూ వచ్చి, పోస్ట్ మ్యాన్ గారు నాకేమైనా ఉత్తరం వచ్చిందా అని ఆశగా అడుగుతుంది. పాపం అలోక్ దగ్గర ఆమె పేరు మీద ఏ లెటర్ కూడా ఉండదు. లేదు అని చెప్పగానే ఆమె మొహం వాడిపోతుంది. అయినా సరే నిరాశపడదు. గంటల తరబడి ఆ చెట్టు కింద ఆ ఎండలో అలాగే నిలబడి దారి వంక చూస్తూ ఉంటుంది. ఆమెని చూస్తూ ఉంటే అలోకి కూడా చాలా జాలేస్తుంది. అసలు ఆమె ఎవరి కోసం అలా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుంది అనేది అలోక్కి అర్థం కాదు. చివరికి అలోక్కి ఆమె అడ్రస్ దొరుకుతుంది. తీరా చూస్తే ఆమె ఒక కోటలో ఉండే ఒక నర్తకి. జనం ఆమె నాట్యం చూడడానికి, ఎంజాయ్ చేయడానికి అక్కడికి వస్తూ ఉంటారు. ఒకరోజు అలోక్ లెటర్ ఇవ్వడానికి అక్కడికి వస్తాడు. అప్పుడు గుల్జార్ నాట్యం చేస్తూ ఉంటుంది. అలోక్ని చూడగానే ఆగిపోతుంది. చేతిలో లెటర్ పడగానే ఆమె కళ్ళల్లో వెలుగు చూడాలి. ఇన్ని రోజులు ఎండలో మాడిన కష్టమంతా మర్చిపోయి గెంతులేస్తుంది. ఆ లెటర్లో ఆమెకి ఇష్టమైన వ్యక్తి వస్తున్నాడన్న వార్త ఉంటుంది.
అయితే అక్కడే అలోక్ బిహేవియర్లో చిన్న చేంజ్ వస్తుంది. ఆ కోట వాతావరణం, గుల్జార్ అందం, ఆమె నిరీక్షణ ఇవన్నీ చూసి అలోక్ ఆమె పట్ల అట్రాక్ట్ అయిపోతాడు. ఇంటికి వచ్చినా కూడా ఆమె ఆలోచనలే. భార్య జయాకి విషయం మొత్తం అర్థమైపోతుంది. భర్త తీరు మారిపోతుందని గమనిస్తుంది. కానీ ఏమీ అడగకుండా మౌనంగా ఉండిపోతుంది. తర్వాత ఆ రోజు రానే వస్తుంది. కోటలో గుల్జర్ అందంగా ముస్తాబయ్యి నాట్యం చేస్తూ ఉంటుంది. ఇంతలో గుమ్మం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి నిలబడతాడు. అతన్ని చూడగానే గుల్జర్ కాళ్ళు ఆగిపోతాయి. ఇన్ని రోజులు ఎవరి కోసమైతే గుమ్మం వైపు చూసిందో ఆ మనిషి ఇప్పుడు కళ్ళ ముందు ఉన్నాడు. ఆమె కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వాగులా పారుతూ ఉంటాయి. ఆ కొత్త వ్యక్తి పేరు విశ్వనాథ్. అతను సిటీలో ఉంటాడు. అప్పుడప్పుడు వచ్చి గుల్జార్ని కలుస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు పిచ్చిగా ప్రేమించుకుంటూ ఉంటారు. విశ్వనాథ్ వచ్చినప్పుడల్లా గుల్జార్ మొహంలో ఒక కొత్త వెలుగు వస్తుంది. అతను వెళ్ళిపోగానే మళ్ళీ చీకటి. కానీ ఇక్కడ మన అలోక్ పరిస్థితి వేరేలా మారిపోతుంది. గుల్జార్ మీద ఆకర్షణ పెరిగిపోయి ఇంట్లో ఉన్నా కూడా ఆమె ధ్యాసలోనే ఉంటాడు. భార్య జయాకి విషయం మొత్తం అర్థమైపోతుంది. భర్త తీరు మారిపోతుందని గమనిస్తుంది. కానీ ఒక అర్థం చేసుకునే భార్యలా మౌనంగా ఉండిపోతుంది. తర్వాత ఒకరోజు అలోక్ దారిలో వెళ్తున్నప్పుడు చెట్టు కింద ఒక నాటు మందు అమ్మే వ్యక్తి కనిపిస్తాడు. అతని దగ్గర ఒక చెక్క ముఖం ఉంటుంది. మీకు స్ట్రైక్ అయ్యింది కదా? అవును. ఫస్ట్ స్టోరీలో బికాజీ తాత తయారు చేసిన మాస్కు, సెకండ్ స్టోరీలో లేసా అమ్మేసిన మాస్కు అదే ఇది. ఆ మందులు అమ్ముకునే వ్యక్తి ఏమంటాడంటే, ఇది కోరికలు తీర్చే మాస్కు, దీని ఖరీదు 300 రూపాయలు అంటాడు. చూసారా విధి విచిత్రం. బికాజీ 300 కోసం చనిపోయాడు, లేసా 300 కోసం అమ్మేసింది. ఇప్పుడు ఆ మాస్క్ కూడా 300కే అమ్ముతున్నారు. అలోక్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. కానీ ట్విస్ట్ ఏమిటంటే ఆ కోరికలు తీరుతాయని నమ్మి గుల్జర్ ఆ మాస్క్ని కొనుక్కుంటుంది. కట్ చేస్తే మరుసటి రోజు అలోక్ గుల్జర్ ఇంటికి వెళ్తాడు. పాపం ఆమె నా విశ్వనాథ్ గురించి లెటర్ తెచ్చావా అని ఆశగా అడుగుతుంది. కానీ అలోక్ ఏం చెప్తాడంటే జేబులోంచి డబ్బులు తీసి ఆమె ముందు పెడతాడు. లెటర్ తేలేదు కానీ డబ్బులు తెచ్చాను, అందరిలాగే నేను కూడా నీ నాట్యం చూడాలి అంటాడు. ఆ మాట వినగానే గుల్జర్ గుండె ముక్కలైపోతుంది. నువ్వు కూడా నన్ను ఒక మనిషిలా కాకుండా ఒక వస్తువులా చూస్తున్నావా పోస్ట్ మ్యాన్ అన్నట్టు ఆమె చూపులు ఉంటాయి. అలోక్ చేసిన పనికి ఆమె ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అలోక్కి కూడా లోపల గిల్టీగా ఉంటుంది. కానీ ఆ ఆకర్షణ అతన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే మరోవైపు విశ్వనాథ్ వచ్చి గుల్జర్ని కలుస్తాడు. గుల్జర్ ఏడ్చేస్తూ ఉంటుంది. నన్ను ఈ నరకం నుంచి తీసుకెళ్ళిపో, ఇక్కడ అందరూ నన్ను శరీరంలోనే చూస్తున్నారు అని వేడుకుంటుంది. డబ్బులు సెట్ అవగానే నిన్ను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను అని మాటిస్తాడు. తర్వాత ఆ రాత్రి అలోక్ నిద్ర లేకుండా ఆలోచిస్తూనే ఉంటాడు. తనకి గుల్జర్ మీద ఉన్నది ప్రేమ లేక ఆకర్షణ అని ఆలోచిస్తూ ఉంటాడు. జయను కూడా అడుగుతాడు, లస్ట్కి అలవాటుకి అంటే హ్యాబిట్కి తేడా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు జయ ఒక అద్భుతమైన మాట చెప్తుంది. వాసనలో పడ్డ మనిషి దాన్ని అలవాటు అని కవర్ చేసుకుంటాడు. నిజానికి ఆ రెండు ఒకటే, ఒకే నాణానికి ఉన్న రెండు వైపులు అని అంటుంది. ఆ మాటతో అలోక్కి తన తప్పు తెలిసిపోతుంది.
తర్వాత ఆ రోజు రాత్రి భయంకరమైన వర్షం పడుతూ ఉంటుంది. గుల్జర్ ఆ మాస్క్ ముందు కూర్చుని నాకు డబ్బులు కావాలి, నా విశ్వనాథ్ నన్ను తీసుకెళ్ళాలి అని కోరుకుంటుంది. సరిగ్గా అదే టైంలో కింద నుంచి గుల్జార్ అని పిలుపు వినిపిస్తుంది. అలోక్ తడిసి ముద్దైపోయి వచ్చి ఒక మనీ ఆర్డర్ ఇస్తాడు. అది పంపింది విశ్వనాథ్. గుల్జార్ ఎంతో సంతోషిస్తుంది, డబ్బులు కూడా వచ్చాయి కదా అని అనుకుంటుంది. అయితే అలోక్ ఇక్కడ లెటర్ ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. కానీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత జయ నిలదీస్తుంది, డబ్బుతో పాటు లెటర్ ఎందుకు ఇవ్వలేదు, అందులో మంచి ఉన్నా చెడు ఉన్నా చదివే హక్కు ఆమెకు ఉంది అని పంపించేస్తుంది. అలోక్ మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ లెటర్ చదివి వినిపిస్తాడు. అందులో ఏముంటుందంటే, ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉండగా ప్రమాదంలో విశ్వనాథ్ చనిపోయాడు అని. అతను ఇన్సూరెన్స్లో నామినీగా గుల్జార్ పేరు పెట్టాడు. ఆ డబ్బులు ఆ ఇన్సూరెన్స్ డబ్బులే. ఈ వార్త వినగానే గుల్జార్ పిచ్చిదానిలాగా అయిపోతుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు పోస్ట్ మ్యాన్, నా విశ్వనాథ్ వస్తాడు, నువ్వు అబద్ధాలు కోరివి అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. పాపం అలోక్ ఏం చేయలేక తలదించుకుని వెళ్ళిపోతాడు. ఆ మాస్కు కోరిక తీర్చింది, డబ్బులు కూడా వచ్చాయి. కానీ ఆమె ప్రాణాన్ని అంటే విశ్వనాథ్ని తీసుకుపోయింది. చివరికి అలోక్ ఆ ఊరి నుంచి కూడా ట్రాన్స్ఫర్ అయిపోతాడు. వెళ్తూ వెళ్తూ దారిలో చూస్తాడు, గుల్జర్ ఆ శాపగ్రస్తమైన మాస్కుని మళ్ళీ ఆ మందుల షాపులో అమ్మేస్తూ ఉంటుంది. ఆ మాస్కు 300 ఖరీదు చేసింది, కానీ ముగ్గురు మనుషుల జీవితాలతో ఆడుకుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది.